అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. Education ఛానల్ ద్వారా అనేక రకాల అంశాలు, అనేక రకాల కోర్సులకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాని మీద పలు వీడియోలు కూడా మనం ఇప్పటికే రూపొందించాం, చాలామంది చూస్తున్నారు. ఈ వీడియోని లైక్ చేసే ముందు అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు తెలుసుకునేది ఇండియన్ స్టాటిస్టికల్ ఇనిస్టిట్యూట్ ISI గురించి మనం చాలా వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ ఇన్స్టిట్యూటు మిగిలిన అన్ని సంస్థలకి కాసింత భిన్నమైంది. స్వతంత్రానికి పూర్వమే 1931లో ఈ ఇన్స్టిట్యూట్ని మహల్నోబీస్ అనే ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త ప్రారంభించారు. చాలా ఫేమస్. ఇండియాలోనే స్టాటిస్టిక్స్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లో అత్యంత నైపుణ్యం కలిగినటువంటిది, అత్యంత నాణ్యమైన విద్య అందించేటువంటి ఇన్స్టిట్యూట్, చాలా ప్రాధాన్యత కలిగినటువంటి సంస్థ. అందుకే మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా స్టాటిస్టిక్స్లో రాణించాలని కోరుకున్నటువంటి వాళ్ళు ఈ ఇన్స్టిట్యూట్లో చేరాలని ఆశిస్తారు. ఈ ఇన్స్టిట్యూట్లో ఏం కోర్సులు ఉన్నాయి, ఫీజు ఎంత ఉంటుంది, ఎందుకని అలా ఉంటుంది, ఇలాంటి వివరాలన్నీ మనం తెలుసుకుందాం. ఈ ఇన్స్టిట్యూట్లో మొత్తం బీస్టాట్ హానర్స్, బీ స్టాటిస్టిక్స్ అంటే బ్యాచిలర్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అనే కోర్సు ఉంటుంది, bachelor of mathematics honours course ఉంటుంది, bachelor of statistics and data science BSDS ఈ కోర్సు కూడా ఉంటుంది. మొత్తంగా 3 రకాల కోర్సులు అండర్ గ్రాడ్యుయేషన్లో ఇండియన్ స్టాటిస్టిక్స్ ఇన్స్టిట్యూట్లో ఉంటాయి. మొత్తంగా దేశంలో మొదట కోల్కతాలో 1931లో ప్రారంభమైంది. ఢిల్లీ, బెంగళూరు ఇలా రకరకాల ప్రాంతాల్లో ఈ సంస్థను ఏర్పాటు చేశారు. చాలా ప్రాధాన్యత కలిగింది. ఇక ఈ ఇన్స్టిట్యూట్లో చేరడానికి కోసం చెప్పేసి ఇంటర్మీడియట్లో ఎలాంటి కోర్సులు చదివి ఉండాలి అన్న దాని మీద ఇక్కడ bachelor of statistics honours course ఇది కేవలం 3 ఏళ్ళు మాత్రమే ఉంటుంది. 3 ఏళ్ల కోర్సు మాత్రమే. ఇందులో 10+2, అందులో మ్యాథ్స్ ఇంగ్లీషు ఖచ్చితంగా చేసి 10+2 చేసి ఉండాలి. వీళ్ళకి ఫీజు ఉండదు, ట్యూషన్ ఫీజు 0. ట్యూషన్ ఫీజు మాత్రమే కదా, హాస్టల్ ఫీజు కూడా ఉండదు. హాస్టల్ ఫీజు, ట్యూషన్ ఫీజు కూడా లేకుండా స్టైఫండ్ కూడా ఇస్తారు తిరిగి మళ్ళీ స్టూడెంట్కే. ఈ కోర్సులో చేరడానికి సీట్ వస్తే అందులో చదువుతూ ఫ్రీగా విద్యను అందిస్తూ, ఫ్రీగా అకామిడేషన్ ఇస్తూ, ఫ్రీగా హాస్టల్ నడుపుతూ అదనంగా 5,000 రూపాయల చొప్పున నెలకి స్టైఫండ్ కూడా ఇస్తారు. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి విషయం. అదేవిధంగా 3 years course bachelor of mathematics, ఇందులో కూడా సేమ్ మళ్ళీ మ్యాథమెటిక్స్ ఇంగ్లీషు కోర్సులు రెండు ఇంటర్మీడియట్లో ఖచ్చితంగా చేసి ఉండాలి. వీళ్ళకి కూడా ఎటువంటి ఫీజు ఉండదు, ట్యూషన్ ఫీజు ఉండదు, హాస్టల్ ఫీజు ఉండదు, మెస్ ఫీజు ఉండదు, అన్నీ ఫ్రీగా ఇస్తారు. పైగా స్టైఫండ్ కూడా నెలకి 5,000 రూపాయల చొప్పున అందిస్తారంటే ఇంటర్మీడియట్ పూర్తి చేసినటువంటి విద్యార్థి నెలకి 5,000 రూపాయల చొప్పున తన పాకెట్ మనీ కింద సంపాదించుకునేటువంటి అవకాశం స్టైఫండ్ కింద ఈ కోర్సులో చేరినటువంటి వాళ్ళకి ఉంటుంది. అదేవిధంగా 4 years course bachelor of statistical data science, అంటే మొత్తంగా ఇది 4 ఏళ్ల కోర్సు ఉంటుంది. ఇది కూడా 10+2 పూర్తి చేసి ఉండాలి. ఇందులో కూడా మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ ఖచ్చితంగా పూర్తి చేసి ఉండాలి. ఇది కోల్కతా, ఢిల్లీ, బెంగళూరు 3 బ్రాంచెస్లో ఈ కోర్సుని ఆఫర్ చేస్తున్నారు. ఆ బిఎస్ అదేవిధంగా బి బ్యాచిలర్ ఆఫ్ మ్యాథ్స్ రెండు కూడా, bachelor of statistics, bachelor of maths కూడా రెండు కోల్కతాలో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ బిఎస్డిఎస్ కోర్సు మాత్రం కోల్కతా, ఢిల్లీ, బెంగళూరు 3 ఇన్స్టిట్యూట్లో అందుబాటులో ఉంది. దీనికి ట్యూషన్ ఫీజు 1,00,000 రూపాయలు ఉంటుంది ఈ కోర్సుకు మాత్రం. బిఎస్డిఎస్లో చేరాలనుకున్నటువంటి వాళ్ళు 1,00,000 రూపాయల వరకు ట్యూషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ ట్యూషన్ ఫీజులో కూడా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడికి పూర్తిగా ట్యూషన్ ఫీజు 0, చెల్లించాల్సిన పని లేదు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా 1,00,000 రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి కుటుంబీకులైతే వాళ్ళు కూడా ఎటువంటి ట్యూషన్ ఫీజు చెల్లించాల్సిన పని లేదు. ఈడబ్ల్యూఎస్ 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళైతే లక్షలో కేవలం మూడో వంతు అంటే 33,000 రూపాయలు 1/3 మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఇది దీనికి సంబంధించి. ఇంకా తర్వాత మాస్టర్ కోర్సెస్ ఉన్నాయి. మాస్టర్ కోర్సులు ఏమున్నాయి ఇవన్నీ కూడా వివరాలన్నీ మనకి వెబ్సైట్లో దొరుకుతాయి. అనేక రకాల మాస్టర్ కోర్సెస్ ఉన్నాయి. అదేవిధంగా రీసెర్చ్ సంబంధించినటువంటి రీసెర్చ్ స్కాలర్షిప్ సంబంధించినటువంటి కోర్సులు ఉన్నాయి. ఇవన్నీ అన్ని బ్రాంచెస్లోనూ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక దీనికి సంబంధించి సెలక్షన్ ప్రొసీజరు ఎట్లా ఉంటుందంటే దీనికి ఒక ఎగ్జామ్ పెట్టబోతున్నారు. ఇక్కడ ఐఎస్ఐలో అడ్మిషన్ కోసం ఒక టెస్ట్ ఉంటుంది. దీనికి మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది. 2025 మే 11వ తారీఖున దీనికి సంబంధించినటువంటి ఎగ్జాము నిర్వహించబోతున్నారు. దీనికి ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలి. మార్చి నెలలో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం మళ్ళీ మీ అందరికీ అప్డేట్ చేస్తాం. అప్పుడు అందరూ అప్లికేషన్ పెట్టుకుంటే 1,500 రూపాయలు అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది జనరల్ స్టూడెంట్స్ అయితే. అదేవిధంగా 1,000 రూపాయలు ఇండియన్ సిటిజన్స్, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అయితే వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా 750 రూపాయలు ఓబీసీ, ఎన్సీఎల్ స్టూడెంట్స్ అయితే దానికి అడ్మిషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత దీనికి సంబంధించి ఒక పరీక్ష ఉంటుంది. పూర్తిగా మ్యాథ్స్ రిలేటెడ్గా ఈ పరీక్ష క్వాలిఫైయింగ్ ఎగ్జాము ఉంటుంది. ఆ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి మళ్ళీ ఇక్కడ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి ఆ తర్వాత సీట్లు కేటాయిస్తారు. దాని ప్రకారంగా ఇందులో అడ్మిషన్ ఉంటుంది. వచ్చే ఏడాది ఇక్కడ ఎగ్జామ్ మాత్రం ఖచ్చితంగా మే 11వ తారీఖు నిర్వహించేందుకు తగ్గట్టుగా ఏర్పాటు చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో చేరొచ్చు. ఇక bachelor of statistics, bachelor of మ్యాథ్స్లో ఆన్లైన్లో ఎగ్జామ్ పెట్టి అది కూడా మ్యాథ్స్ ఆధారంగా టెస్ట్ నిర్వహించి 2 పేజీలుగా మళ్ళీ టెస్ట్ ఉంటుంది. మార్నింగ్ సెషను, ఈవినింగ్ సెషన్ ఉంటుంది. మార్నింగ్ సెషన్లో దాదాపుగా 30 క్వశ్చన్లు ఇస్తారు. 30 క్వశ్చన్లకి 120 మార్కులు ఉంటాయి, నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఈవినింగ్ సెషన్లో కేవలం 8 క్వశ్చన్లే ఇస్తారు. ఒక్కొక్క క్వశ్చన్కి 10 మార్క్స్ ఉంటాయి, 80 మార్క్స్కి క్వశ్చన్ ఉంటుంది. అంటే 380 మార్క్స్కి రిటర్న్ టెస్ట్ 2 సెషన్లో నిర్వహిస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. మొత్తంగా చూస్తే ఇందులో 380 మార్కులు జరిగేటువంటి క్వశ్చన్లో జనరల్ స్టూడెంట్స్ అయితే ఓపెన్ కేటగిరీలో అయితే సుమారుగా 65 మార్కులు గనక తెచ్చుకోగలిగితే, 65 మార్క్స్ ఎవరైనా సాధించగలిగితే వాళ్ళకి సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే 60 మార్క్స్ వరకు కట్ ఆఫ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే 50 మార్క్స్ వస్తే గ్యారంటీగా ఈ బిఎస్, బీ మ్యాథ్స్ ఈ రెండింటిలో చేరేదానికోసం ఛాన్స్ ఉంటుంది. ఇక రెండోది బిఎస్డిఎస్ కోర్సులో bachelor of statistical data science, ఇందులో చేరేదానికోసం మళ్ళీ జేఈ మెయిన్ స్కోర్ని పరిగణలో తీసుకుంటారు. జేఈ మెయిన్స్లో మీకు మంచి స్కోర్ వస్తే ఆ స్కోర్తో కూడా మీకు అడ్మిషన్ ఇస్తారు. అదేవిధంగా సియుయుటీలో మ్యాథమెటిక్స్ రాసినటువంటి వాళ్ళకి కూడా ఇక్కడ అడ్మిషన్ ఇచ్చే ఛాన్స్ ఉంది. సో మీరు జేఈ మెయిన్స్లో మంచి స్కోర్ తెచ్చుకున్నా, లేకుంటే నేరుగా ఆన్లైన్లో ISI నిర్వహించేటువంటి ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేసినా ఏదో రకంగా మీకు ఇక్కడ అడ్మిషన్ దక్కేటువంటి ఛాన్స్ ఉంది. దాదాపుగా 121 సీట్లు ఒక్కొక్క బ్రాంచ్లో ఉంటాయి. అంటే చాలా తక్కువ సీట్లు ఉంటాయి, పోటీ కూడా ఎక్కువే ఉంటుంది. మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, స్టాటిస్టిక్స్ వైపు వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు ఇందులో రాణించాలి. స్టాటిస్టిక్స్ రంగంలో చాలా స్కోప్ ఉంది కాబట్టి, ఫ్యూచర్ ఎక్కువ ఉంది కాబట్టి, మంచి మంచి ప్యాకేజెస్ ఉన్నాయి కాబట్టి అందులో చేరాలనుకున్నటువంటి వాళ్ళు ఈ పరీక్షకి ప్రయత్నం చేయొచ్చు. కలకత్తాలో ఉన్నటువంటి ఇండియన్ స్టాటిస్టిక్ ఇన్స్టిట్యూట్లో యావరేజ్ ప్యాకేజే 25 లక్షల రూపాయలు ఉంది. 3 ఏళ్ల డిగ్రీ పూర్తి చేసినటువంటి విద్యార్థికి యావరేజ్ శాలరీ 25 లక్షలు ఉంది. హయ్యెస్ట్ ప్యాకేజ్ 90 లక్షల రూపాయల వరకు ఉంది. అంటే చూడండి ఎంత డిమాండ్ ఉందో, ఎలాంటి ఆఫర్స్ వస్తున్నాయో. చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఇక్కడ అవకాశాలు ఇస్తున్నాయి. చాలా మల్టీనేషనల్ కంపెనీస్ ఇక్కడ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకోవడం కోసం వస్తాయి. సో ఇది బీటెక్ లాగా 4 ఏళ్ళ కోర్సు కాదు. అదేవిధంగా 3 ఏళ్లలోనే మీరు మంచి ప్యాకేజ్ తెచ్చుకుని మంచి ఇన్స్టిట్యూట్లో స్థిరపడడానికి తగ్గట్టుగా ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. పైగా ఫీజు కూడా లేదు, ఆ హాస్టల్ కూడా ఫ్రీ. మీకే తిరిగి స్టైఫండ్ రూపంలో 5,000 రూపాయల చొప్పున నెలకి చెల్లించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇండియన్ స్టాటిస్టిక్స్ ఇన్స్టిట్యూట్లో చేరడానికి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రయత్నం చేయండి. మంచి భవిష్యత్తు ఉంటుంది, మీరు త్వరగా స్థిరపడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఈరోజు మనం అందిస్తున్నటువంటి వీడియో. ఇతర అనేక అంశాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందిస్తుంటాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.